సుప్రీంకోర్టు న్యాయమూర్తి భూషణ్ రామకృష్ణ గవాయి పైన మతోన్మాద రాకేష్ కిషోర్ తివారీ న్యాయవాది చెప్పులు విసిరి దాడి చేయడం దుర్మార్గమని న్యూ డెమోక్రసీ నిజామాబాద్ జిల్లా సహాయ కార్యదర్శి దాసు ఖండించారు. ఆర్మూర్ పట్టణంలో ఐఎఫ్టీయూ ఆఫీసులో పాత్రికేయుల సమావేశాన్ని అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదున నిర్వహించారు. దాసు మాట్లాడుతూ ఆర్ఎస్ఎస్, బీజేపీ దేశంలో ప్రజల మధ్య మత వైషమ్యాలు పెంచుతూ మానవతా విలువలను మంటకలుపుతూ ఘర్షణలను సృష్టిస్తుందని ఆయన అన్నారు. న్యాయమూర్తిపై దాడి చేయడం అంటే భారత రాజ్యాంగాన్ని అవమానించపరిచినట్లని ఆయన తెలిపారు. దళితులు ఉన్నతమైన పదవిలో ఉండటం సహించని బ్రాహ్మణీయ భావజాలం నెత్తికెక్కిన వాళ్ళు సహించడం లేదని ఈ ఘటన మరోసారి నిరూపిస్తుందని ఆయన అన్నారు. జర్నలిస్ట్ గౌరీ లంకేష్ వాస్తవానికి రాస్తే దారుణంగా హత్య చేసినప్పుడు నరేంద్ర మోదీ ప్రభుత్వం మౌనం వహించిందని, ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉన్న జర్నలిస్టులపై దాడులను నియంత్రించకపోవడంలో దేశంలో అనేక దుర్మార్గపు దాడులు మితిమీరుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. లౌకిక ప్రజాస్వామిక దేశంలో భావ ప్రకటన స్వేచ్ఛ హరించబడుతుందని ఆయన పేర్కొన్నారు. దళిత వ్యతిరేకి అయిన ఆర్ఎస్ఎస్ డైరెక్షన్లో నడుస్తున్న బీజేపీ అంబేద్కర్ అధ్యక్షతన రూపొందించిన భారత రాజ్యాంగాన్ని రద్దు చేయాలని కుట్ర చేస్తున్న విషయం దళితులు, ముస్లింలు అర్థం చేసుకోవాలని ఆయన కోరారు. మతోన్మాది రాకేష్ తివారీ న్యాయవాది తమ పరిధిని దాటి కోర్టులో సుప్రీంకోర్టు న్యాయమూర్తిపై దాడి చేసినందుకు ఆయనపై తగిన చర్య తీసుకోవాలని దాసు కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో New Democracy Armoor division committee సభ్యులు అబ్దుల్, ప్రజా సంఘాల నాయకులు ప్రిన్స్, వెంకటేష్, వర్ణారెడ్డి, హున్సేన్ పాల్గొన్నారు. ఇట్లు దాసు, కార్యదర్శి, C P I M L New Democracy Armoor division committee, October తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు, ఆర్మూర్.